నాకు చాలా సంతోషం అనిపిస్తుంటుంది. రాష్ట్రంలోని 33 జిల్లాలకు చెందిన వివిధ ప్రాంతాల జర్నలిస్టులు తరచుగా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. కానీ మెతుకుసీమ జర్నలిస్టులు కనిపిస్తే మళ్ళీ నేను 35 ఏళ్ళు వెనక్కి వెళ్ళి అంతా నేను స్మరించుకుంటుంటా, సమీక్షించుకుంటా. ఉద్యమాలు అంటే ఏంది, అసలు మెతుకుసీమ ఉద్యమాలు, మెతుకుసీమ పోరాట చైతన్యం, మెతుకుసీమ అందించినటువంటి రక్తం, పోరాటాల రక్తం నన్ను ఇవాళ ఈ రాష్ట్ర స్థాయి రథసారథి పదవికి తీసుకెళ్ళిందని చెప్పి నేను చాలా గర్వంగా చెప్తాను. ఇక్కడ ఎక్కడున్నా, నేను ఏ ఏ ప్రాంతానికి పోయినా కానీ ముందు నా మట్టి వాసనను గుర్తు చేసుకుని నేను మాట్లాడుతుంటాను. అలాంటి ఆ మట్టి వాసన నా బిడ్డలందరూ మీరు ఇక్కడికి వచ్చినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, అలాగే నూతనంగా ఎన్నికైన టేక్మాల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు యాదగిరి యాదయ్యతో పాటు మిగతా కార్యవర్గం మొత్తానికి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. టేక్మాల్కు ఆందోళన నియోజకవర్గంతో నాకు చాలా సంబంధాలు ఉన్నా నా ఉద్యమ జీవితంలో టేక్మాల్ మండలంతో నాకు ఇంకా ప్రత్యక్షమైనటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం కార్మిక శాఖ నియమ నిబంధనల కట్టుబడి ప్రతిదీ ఏం చేయాలి, ఒక కార్మిక సంఘం ఏం చేయాల్సి ఉంటుంది అనే ఒక పద్ధతులను అనుసరించి నడుస్తూ ఇవాళ రాష్ట్రంలో ఎదురులేని మెజారిటీ జర్నలిస్టులకి దాదాపు 17-16 వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా మన సంఘం ఎదిగింది. ఈ సంఘం ఎదగడానికి దీని వెనుక పోరాటాలు ఉన్నాయి, త్యాగాలున్నాయి. మనకు ఒక జెండా లేదు, ఎజెండా లేదు, పార్టీ లేదు, కేవలం ఒకే ఒక ఎజెండా, వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమం. అదే జెండా, అదే ఎజెండా. ఇతర పార్టీలు వాసనలు రంగులు పూసుకొని తిరగడం, పార్టీలకు అనుబంధంగా పనిచేయడం ఏనాడు లేదు గనకనే ఆ గౌరవం, ఆ ఆదరణ 60 ఏండ్లైనా అలాగే కొనసాగుతుంది అనడానికి మనం గర్వపడాల్సిన అవసరం. పని కాదు కదా, ఏడాదికి ఒక 2500 మేము కడతాం. ఇప్పుడు పెరిగింది కదా, అప్పుడు 700 ఉండే. ఇప్పటి పరిస్థితులకి 2 లక్షలకి మాకు 10 లక్షలు ఇవ్వండి. 10 లక్షలు ఇస్తే ఒక 2500 మేము కడతాం, మిగతా మీరు గవర్నమెంట్ కట్టండి, కట్టి ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీకి ఇచ్చేసేయండి, ఇచ్చేసి దాన్ని సక్సెస్ఫుల్గా రాష్ట్రాన్ని నడపండి. అన్ని కార్మిక పక్షాలు అనేది మనం డిమాండ్ చేయబోతున్నాం. ఆ నివేదికలో మంత్రికి ఇచ్చిన నివేదికలో అది లిఖితపూర్వకంగా రాసిన ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళబోతున్నాం. అది ఎడ్యుకేషన్, ఇది హెల్త్, అట్లాగే మిగతాది ఎక్కడైతే ఇళ్ల స్థలాల సమస్య ఇంకా చాలా ప్రధానంగా మిగిలిపోయింది. రూరల్ ఏరియాలో మాత్రం చాలా చోట్ల మనము మన యూనియనే అందులో స్పందించి రాష్ట్రంలో దాదాపు 1600 మందికి జర్నలిస్టులకి మన యూనియన్ లెటర్ హెడ్లు కనిపిస్తే మీకు నేను ఆ మొత్తం ఆ మంత్రులకు రాసిన ఉత్తరాలు అన్ని మన దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. మా హరీష్ రావు గారికి అన్ని చోట్ల.